Hello friends, welcome back to Ammamma special channel. ఈరోజు నేను ఈ వీడియోలో హెల్దీగా కొబ్బరితో కొబ్బరి రొట్టి చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా మైల్డ్ స్వీట్తో చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది రెండు రోజుల పైనే నిల్వ కూడా ఉంటుందండి. ఎప్పుడైనా జర్నీ చేసేటప్పుడు కూడా ఇది ఇలా చేసుకొని రొట్టెని తీసుకువెళ్ళచ్చు. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగారు అనుకోండి, ఇలా చేసి పెట్టండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా హెల్దీ కూడా. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. ముందుగా కొబ్బరి తీసుకోండి. పెద్ద కొబ్బరికాయలో ఒక హాఫ్ కొబ్బరి చిప్పను మాత్రమే తీసుకున్నాను నేను ఇక్కడ. దాన్ని ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా మిక్సీకి వేసుకొని ఒకటి రెండు సార్లు తిప్పుకోండి, సరిపోతుంది. మరీ మెత్తగా అవసరం లేదు, చిన్న కొబ్బరి ముక్కల్లాగా ఉన్నా బాగుంటుందన్నమాట. మెత్తగా వేసుకున్నా పర్వాలేదు. ఇలా వేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు శనగపప్పును కూడా నేను ఒక పావు గంట ముందు నానబెట్టుకున్నానండి. ఒక టూ స్పూన్స్ అలా తీసుకోండి. ఇది కూడా మధ్య మధ్యలో తగిలితే బాగుంటుంది తినేటప్పుడు. అలాగే బెల్లం కూడా తురిమిన బెల్లం ముప్పావు కప్పు తీసుకోవాలండి. ఇవన్నీ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి. దాంట్లో ముందుగా బెల్లం వేసుకోండి. అలాగే నానబెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకోండి. వేసుకొని ఒక రెండు కప్పులు వాటర్ వేసుకోండి. మనం ఇక్కడ ఒక కప్పు biyyam ravva తీసుకుంటున్నామండి. బియ్యం నూక ఉంటుంది కదా, అది ఒక కప్పు తీసుకుంటున్నాం. అందుకని రెండు కప్పులు వాటర్ వేసుకుంటున్నామండి. అలాగే ఇందులో ఇప్పుడు కొబ్బరి తురిమింది ఉంది కదా, అంటే మిక్సీకి వేసుకున్నది, అది కూడా వేసేసుకోండి. మీరు ఈ కొబ్బరిని కావాలనుకుంటే ఇలా మిక్సీకి వేసుకోవచ్చు, లేదంటే తురుము కూడా తీసుకోవచ్చు. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. ఇది బాగా మరగనివ్వండి. అండ్ గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బాగా అంటే తెరిలేంత వరకు ఒకసారి మరిగించుకోవాలి. ఒక పావు టీ స్పూన్ అంతా ఉప్పు కూడా వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పొడి కూడా వేసుకోండి. వేసుకొని ఇది ఇప్పుడు బాగా తెరులుతుంది కదండి, అంటే ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఇప్పుడు biyyam ravva ఉంటుంది కదండి, అదే ఒక కప్పు వేసుకుంటున్నాను. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ వేసుకోండి. ఈ biyyam ravva మనకి బయట షాప్స్లో అయినా దొరుకుతుంది, ప్యాకెట్స్లో, లేదంటే మనం ఇంట్లో అయినా బియ్యాన్ని ఇలా చిన్న నూకలా చేసుకొని అదైనా వాడుకోవచ్చండి. మొత్తం రవ్వ వేసేసి బాగా ఒకసారి కలుపుకోండి. అంటే రవ్వ ఎక్కడ ఉండలు కట్టకుండా కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు కలుపుకోండి. ఈ రవ్వని ఉడకనివ్వండి, అంటే కొంచెం దగ్గర పడికే పడేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికి దగ్గరికి అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉంటే సరిపోతుందండి.
ఇప్పుడు ఈ కడాయిని పక్కన పెట్టేసుకొని ఇంకొక కడాయిని పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని రొట్టెలా చేసుకొని కాల్చుకోవాలి. అందుకోసం నేను ఇక్కడ పెనం పెట్టుకున్నానండి. మీరు ఏదైనా పెట్టుకోవచ్చు, కడాయి లాంటి కూర చేసే కడాయిలు ఉంటాయి కదా, అవైనా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక టూ స్పూన్స్ నెయ్యి, ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నానండి. మీ ఇష్టం, మీరు ఆయిల్ అయినా తీసుకోవచ్చు, లేదంటే పూర్తిగా నెయ్యి అయినా తీసుకోవచ్చు. వేడైన తర్వాత ఇప్పుడు గరిటతో ఇలా తీసుకొని రొట్టెలాగా మొత్తం వేసుకొని ఇలా అద్దుకోండి. చుట్టూ ఇలా నీట్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా నీట్గా స్ప్రెడ్ చేసిన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు నిమిషాలు అలా ఒక పక్క కాలనివ్వండి, అంటే ఎర్రగా కాలనివ్వండి. మనకి సైడ్స్ చూస్తే ఎర్రగా కాలిందో లేదో తెలుస్తుంది, అంతవరకు కాల్చుకోండి. అంటే మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకొని కాల్చుకుంటే బాగా మనకి పైన ఆవిరి ఉడుకుతుంది, కింద ఏమో అడుగున కాలుతుంది. మూడు నాలుగు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి, చుట్టూ ఎర్రగా కాలుంటుంది, కనిపిస్తుంది కదా చుట్టూ ఎర్రగా కాలినట్టు. ఇలా కాలిన తర్వాత ఇప్పుడు దీనికి సరిపడే ఒక ప్లేట్ తీసుకొని ఫ్లిప్ చేసుకోండి, అంటే రివర్స్ చేసుకోండి. ఇప్పుడు ఈజీగా రివర్స్ అవుతుంది. మళ్ళీ దీన్ని తిప్పి మళ్ళీ వేరే పక్కకు కాల్చుకోవాలి. ఇలా తిప్పినప్పుడు జాగ్రత్తగా తిప్పుకోండి. నేను ఇలా తిప్పినప్పుడు జాగ్రత్తగానే తిప్పాను, కానీ మళ్ళీ తిరిగి కడాయిలో వేసినప్పుడు అంచులు కొంచెం కడాయి కన్నా ఎక్కువ ఎగస్ట్రా ఉంది, అందుకనే విరిగిపోయిందండి కొంచెం. అయినా పర్వాలేదులేండి, నెమ్మదిగా ఇలా గరిటతో సెట్ చేస్తే కరెక్ట్గా సెట్ అయిపోయింది. రెండో పక్కకి ఇలా తిప్పిన తర్వాత మళ్ళీ తిరిగి మూత పెట్టుకొని మరొక మూడు నాలుగు నిమిషాల సేపు ఇంకొక పక్క ఉంచుకోండి. అంటే ఇంకొక పక్క కూడా ఇలా ఎర్రగా కాలేంతవరకు ఉంచుకొని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. రెండు పక్కల ఇలా బాగా కాలిన తర్వాత ఇప్పుడు వేరొక ప్లేట్లోకి మార్చేసుకోండి. చూసారు కదా, రెండు పక్కల చాలా పర్ఫెక్ట్గా కాలింది కదా. ఇలా రెండు పక్కల ఎర్రగా కాలితే చాలా బాగుంటుందండి టేస్ట్. పైన క్రిస్పీగా మధ్యలో సాఫ్ట్గా బాగుంటుందండి. తప్పకుండా ఈ వీడియో చూసి కొబ్బరితో ఈ విధంగా ట్రై చేయండి. ఇంట్లో అప్పుడప్పుడు కొబ్బరి మిగిలిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడైనా ఇలా ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.